నువ్వు ఫలించాలంటే ప్రత్యక్షపు గుడారములోనికి రావాలి. ఎవరైతే దేవుని మందిరానికి ప్రాధాన్యత ఇస్తారో, నా వైపు చూడాలి, అన్నిటినీ పక్కన పెట్టి దేవుని మందిరాన్ని ఎక్కువగా ఎవరైతే ఘనపరుస్తారో, ఎవరైతే ఎక్కువగా దీనికి ప్రాధాన్యత ఇస్తారో, ఎవరి జీవితాలు అయితే మందిరంలోనికి వస్తాయో, ప్రత్యక్షపు గుడారంలో ఉంటాయో, ఆ జీవితాలు ఎండిపోయినప్పటికీ వాటిని దేవుడు చిగురింపజేస్తాడు, వాటిని దేవుడు ఫలింపజేస్తాడు. నీకు అనుకూలత ఉన్నప్పుడు, నీకు ఇష్టమైనప్పుడు మందిరానికి రావడం కాదు. ఎన్ని ఉన్నా దేవుని మందిరం కంటే నీకు ఏది ఎక్కువ కాకూడదు. అన్నిటినీ పక్కన పెట్టేయాలి. ఆదివారం నీకు ఎవరైనా వచ్చి ఇదిగో రెండు వేల రూపాయలు నీకు కూలి పని ఇస్తాను, ఆదివారం చర్చికి మానేసి పనికొస్తావా అని అంటే నువ్వేమన్నారు తెలుసా? బాగానే వచ్చావు, ప్రార్థన లేదు ఏం లేదు, వచ్చే ఆదివారం వెళ్తా లేక నడు పని పోతాను అని అనకూడదు. ఏమనాలి? అయ్యా నువ్వు రెండు వేలు కాదు పదివేల రూపాయలు ఇచ్చినా నా దేవుని మందిరం కంటే నాకు ఏది ఎక్కువ కాదు. నీ జీవితం ఎందుకు చిగురించలేకపోతుంది? నీ దే నీ జీవితం ఎందుకు ఫలించలేకపోతుంది? నీ జీవితం ఇంకా ఎండిపోయిన పరిస్థితుల్లోనే ఎందుకు ఉంటుంది అని అంటే మందిరానికి నువ్వు ప్రాధాన్యత ఇవ్వట్లేదు. నువ్వు ఫంక్షన్కి ఇచ్చిన ప్రాధాన్యత, నువ్వు తినడానికి ఇచ్చిన ప్రాధాన్యత, నువ్వు పనికిచ్చిన ప్రాధాన్యత, నువ్వు డబ్బుకిచ్చిన ప్రాధాన్యత ప్రత్యక్షపు గుడారానికి ఇవ్వలేకపోతున్నావే. ఎట్లా దీవించబడతావు నువ్వు? ఎలా ఆశీర్వదించబడతావు? ఈరోజు ఒక తీర్మానంలోనికి రా. రెండో మాట ప్రభు అంటున్నాడు, నేను కలుసుకునే చోటులోనికి ఎండిపోయిన బ్రతుకులు గనక వస్తే వాటిని నేను చిగురింపజేస్తాను. గట్టిగా.